ఏంటంటే దీనికి మూలాలు మనకి దత్తాత్రేయుడి దగ్గర ఆగుతున్నాయి. సో ఏ గురు విద్య అయినా సరే మీరు చూసినట్లయితే దానికి మూలం ఆదిసిద్ధుడే. ఆదిసిద్ధుడినే మనం దత్తాత్రేయుడు అనొచ్చు, దక్షిణామూర్తి అనొచ్చు, ఏదన్నా అనండి. సో ఇప్పుడు ఈ మధ్యకాలంలో మేము శ్రీపాదుల వారి చరితామృతం, శ్రీపాద శ్రీవల్లభుల చరితామృతం అనే ఒక గ్రంథాన్ని చదవటం జరిగింది. దానిలో 700 సంవత్సరాల క్రిందట ఆ శ్రీపాదుల వారు అలైవ్గా, ఆయన కలియుగంలో దత్తావతారం అని చెప్తారు, పిఠాపురంలో జన్మించారు. సో వారి జీవిత కాలంలోనే ఒక శంకర్ భట్ అనే ఒక ఆయన కన్నడ సంస్కృతంలో, ఆయన కన్నడ బ్రాహ్మణుడు, సంస్కృతంలో వారి చరిత్ర అంతా రాశారు. రాసి దాన్ని అలాగే ఉంచారు. ఉంచి అది రీసెంట్గా నేను అనుకోవటం 2010 అరౌండ్ that exact year నాకు అంత ఐడియా లేదు. సో 10 ఆ ప్రాంతాల్లో రిలీజ్ అయింది ఈ బుక్. మనం ఇప్పుడు సాధన చేస్తున్న ఈ కుండలిని విద్య, దీన్నే సిద్ధ విద్య అని కూడా అన్నారు. అయితే మనకి సింప్లిఫైడ్గా అందజేయబడింది. ఇలా అందజేయడంలో దత్తాత్రేయుల సంకల్పం కూడా ఉన్నది అనేది మాకు ఆ బుక్ చదివిన తర్వాత అర్థమైంది. అలాగే జ్యోతి రామలింగ స్వామి అనే ఆయన ప్రస్తావన ఆ పుస్తకంలో వచ్చింది. ఇప్పుడు 700 సంవత్సరాల క్రితం రాసిన పుస్తకంలో ఆఫ్టర్ 300-400 ఇయర్స్ తర్వాత జ్యోతి రామలింగ స్వామిగా వచ్చి ఆయన కాంతి దేహం ధరించి కాంతిగానే వెళ్ళిపోతారని ఇచ్చారు. సో ఆయన యొక్క దివ్యాత్మ వేదాద్రి మహర్షి గారితో పాటు 10 సంవత్సరాలు ఉన్నట్లుగా చెప్తారు. సో వారు సన్మార్గ సిద్ధాంతం అనే ఒక దాన్ని ప్రతిపాదించున్నారు అంతకుముందు. ఇప్పుడు వేదాద్రి మహర్షి గారితో వారు ఉన్నప్పుడు ఆయన దీని అంతటిని కూడా సిస్టమేటైజ్ చేసినట్లుగా మనకు అర్థమవుతుంది. సో మన ఏదైతే మన సిస్టంలో బోధిస్తూ ఉన్నామో ఇదంతా కూడా సిద్ధ విద్య అనేది మాకు కన్ఫర్మ్ అయింది. మనం చెప్పే క్రమంలో కొన్ని కొన్ని ఆ గురువు గారితో ట్యూనప్ చేసుకుని మనం చెప్పేటప్పుడు కొన్ని మా ప్రమేయం లేకుండా కూడా కొన్ని రావడాన్ని గమనించాం. సో సిద్ధుల ఆశీర్వాదంతో ఇది జరుగుతుంది. సో దీని పేరు పెడతాం కూడా అలాగే జరిగింది. నాగేశ్వర మహర్షి గారికి నేను 10 పేర్లు ఇచ్చాను. 10 పేర్లలో సిద్ధ విద్యాపీఠం అనే దాన్ని సెలెక్ట్ చేశాను.